హాయ్ అండి, నమస్తే. Welcome to VUKTA VLOGS. ఈరోజు మేము బిక్కవోలుకి వెళ్తున్నామండి. కాకినాడ దగ్గర ఉన్న బిక్కవోలు దేవాలయానికి. ఇది వినాయకుడు టెంపుల్, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం?
మేము ఇప్పుడు బిక్కవోలు వినాయకుడి దగ్గరికి వెళ్తున్నామండి.
బిక్కవోలు.
మీరు కూడా చూద్దరు కానీ.
బాయ్.
బాయ్.
బయలుదేరుతున్నామండి, బయలుదేరుతున్నాం. బిక్కవోలు టెంపుల్కి వచ్చాం. బిక్కవోలు
చాలా
మహిమగల దేవాలయం అండి ఈ బిక్కవోలు దేవాలయం. ఇక్కడ స్వామివారి చెవిలో మన కోరిక చెప్పినట్టయితే అది తప్పక నెరవేరుతుందని నమ్మకం. మళ్ళీ మనకు అది నెరవేరిన తర్వాత ఇక్కడికి వచ్చి అన్నదానానికి రాసి అక్కడ అన్నదానంలో భోజనం చేస్తే మన మొక్కు చెల్లిపోద్దండి. ఇదివరకు ఒకసారి మేము వచ్చాం, ఇప్పుడు మళ్ళీ మేము ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడానికి వచ్చాం. చాలా బాగుందండి గుడి.
అరే అప్పుడే వచ్చేస్తారా మీరు? దాన్నే సంకష్టహర చతుర్థి అంటారు. ఆ రోజు హోమం చేసి సంకష్ట గణపతి హోమం చేసి ప్రసాదం విభూతి కలిపి ఇంటికి పంపిస్తాం. దీనివల్ల ఏంటంటే మనకి మొత్తానికి మనకి కట్టుకుంటే మిక్సీ.
దర్శనం కంప్లీట్ అయిందండి.
ఇంటికి వెళ్తున్నాం. అక్కడి నుంచి పక్కనే ఉన్న శ్రీ గోలింగేశ్వర స్వామి దేవాలయానికి కూడా వచ్చామండి. ఇది శివాలయము. దీంట్లోనే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా ఉంటారు. ఇక్కడ కూడా స్వామివారిని దర్శించుకున్నాము.
నాగు అంటారండి, పుట్ట బంగారం అంటారండి. దీన్ని కన్నురప్పలకి చెవులకి పెట్టుకుంటే కన్నుపోట్లు చెవిపోట్లు ఉండవండి. అలాగే ప్రసాద్ గారేమో.
అక్కడ నుంచి కాకినాడలో ఉన్న శ్రీ కోదండరామస్వామి దేవాలయానికి వచ్చామండి. ఇది తొమ్మిది అంతస్తుల్లో ఉంది ఈ గోపురము. తొమ్మిది అంతస్తులు కూడా వెళ్ళామండి. అద్దాల మండపం కూడా ఉంది. రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు, చాలా బాగుందండి గుడి. మీరు చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇక్కడ నుంచి బీచ్కి కూడా వెళ్ళామండి. అదంతా కూడా మీరు చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పక చేయండి. నమస్తే. కోదండరామస్వామి టెంపుల్కి వచ్చాం.
అమ్మో చీకటిగుందిగా, చీకటిగుందిగా.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేనైతే ఎక్కలేను,
నేను ఎక్కగలుగుతా.
పైకి గోపురానికి పైకి వెళ్తున్నాం.
మీరిద్దరు మీరు ఎక్కి
బాగుంది. అద్దాల మేడ, అద్దాల మండపమా?
మేడ
చాలా
యూట్యూబ్ ఛానల్ ఉందండి.
కొంచెం వెనక్కుంటే మేడం అద్దంలో పొట్టిగా కనిపిస్తుంది.
Okay okay.
పొట్టిగా కనిపిస్తానా? అమ్మ ఏంటమ్మా నేను
రాముడి పట్టాభిషేకం.
అమ్మ ఇట్రా.
దీంట్లో పొట్టికి కనబడతామటండి ఈ అద్దాలలో. ఏంది ఇంత పొట్టిగున్నావు కదా ఈక్షిత? ఇది చూస్తారేమో చూడండి ఎంత పొడుగుందో. దీంట్లో మాత్రం పొట్టికి కనబడుతున్నారు. వాళ్ళు చెప్తున్నారు, అన్ని చూపిస్తారట రండి.
అక్కడ పట్టాభిషేకం ఉందండి, ఇక్కడ కనిపిస్తుంది.
ఓహో, పట్టాభిషేకం అక్కడికి కనబడుతుంది, ఇక్కడికి
అమ్మా ఇలా రండి, ఇలా రండి, మళ్ళీ తీసుకుందరు వెళ్ళండి.
ఇటంటారండి, ఏ చెప్తున్నారు ఇక్కడ.
కనబడుతుంది, అక్కడిది ఇటువైపు కనబడుతుంది అది.
మన అక్కడ రాములవారి పట్టాభిషేకం, అక్కడ బొమ్మలు ఇక్కడ కనిపిస్తాయండి. మేడం ఇలా రండి, ఇక్కడ ఈ కుర్చీ కనిపిస్తుంది చూడండి ఇక్కడ పైన.
ఆహా,
ఓకే ఓకే ఓకే.
ఇలా రండి, ఇలా రండి, ఇక్కడ నుంచి చూడండి, క్రాస్గా చూడండి, పట్టాభిషేకం కనిపిస్తుందండి ఇక్కడ పైన. మళ్ళీ క్రాస్గా చూస్తే పట్టాభిషేకం కనిపిస్తుందండి.
ఎక్కడి నుంచి? అవును, ఇక్కడ కనబడుతుంది. అవును అవును.
సేమే ఉయ్యాల ఉందండి. కళ్యాణానికి ఆరో రోజు బంగారు ఉయ్యాలు పెడతారండి శ్రీరామనవమి.
ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, ధర్మం.
మధ్యలో ఉయ్యాల కనిపిస్తుంది అమ్మ, సెంటర్ రండి మేడం, మధ్యలో ఉయ్యాల కనిపిస్తుంది ఇక్కడ.
కనిపిస్తుంది.
అవునండి, ఉయ్యాల కనబడుతుంది.
ఇలా రండి, ఇది కింద వినాయక
అవును. అంటే కింద వినాయకుడిది, ఇక్కడ పైన శిఖరమా అండి ఇది?
తిరుపతి కాళ్ళు కనిపిస్తున్నాయండి.
కాళ్ళు కనపడుతున్నాయి.
మన కాళ్ళు ఇక్కడ, పైన ముఖం అండి ఇక్కడ, మధ్యలో బాడీ ఏమీ లేదండి.
ఓకే, అక్కడ మా
మన హృదయలో రాముల వారు మేడం, మన హృదయలో రాముల వారు ఉన్నట్టండి.
రాముల వారు. ఓకే ఓకే.
కింద కాళ్ళు, పైన తల
తల మధ్యలో హృదయంలో రా. ఇక్కడ అద్దంలో ఒకళ్ళు, ఒక అద్దంలో ఇట్లా పొట్టిగా,
అవును,
నేను పొట్టిగున్నా ఒకటే, పొడుగున్నా ఒకటే.
ఒక అద్దంలో పొడుగా ఉన్నాం చూడండి, మధ్యలో ఉన్నాం కదా.
నువ్వు ఇట్రా. మన మన ఒకళ్ళు
ఇది చూడు, ఈక్షిత తెలుస్తుంది.
మేడం. కూర్చున్న ఆంజనేయం కనిపిస్తారు, నుంచున్న స్వామి, కూర్చున్న ఆంజనేయం, నుంచున్నారు, కూర్చున్నారు.
కూర్చున్న ఆంజనేయ స్వామి కనబడుతున్నారండి. ఈక్షిత
వెళ్ళక వెళ్ళక వీడియో తీసుకుంటా. రాముడు కనిపిస్తారు, ఇటు పక్క లక్ష్మణ్ కనపడతారు, సీతారాముడు కనిపిస్తారు. ఒక అంతస్తు ఎక్కండి, ఒక అంతస్తు ఎక్కండి, డాబాకి వెళ్తారండి. మూడు గోపురాలు ఉంటాయి, మధ్యలో గోపురం అండి. రాములవారి గర్భగుడి గోపురం చుట్టూ మీ మనసులో కోరుకున్నప్పుడు మళ్ళీ ప్రదక్షిణాలు చేసుకోవాలండి, అనుకున్న కోరిక.
ఫోన్ చేయనా వాళ్ళని రమ్మని?
పైకి వెళ్ళాడు.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
ఆగా.
క్లోజ్ చేసేసారా అండి? ఎవరు వెళ్ళట్లేదా పైకి? ఉన్నారా పైన?
గోపురం
గోపురం వైపు వెళ్ళిపోతారు కదా.
అంటే పది అంతస్తుకి ఇలా చూడొచ్చండి రామాయణం అగ్ని పరీక్ష. ఇక్కడ సీతాదేవి అగ్ని సీతాదేవి అగ్ని పరీక్ష అండి.
అగ్ని పరీక్ష రామాయణం.
ఈ పక్క అండి ప్రతి అంతస్తుకి ఇలా చూడొచ్చు రామాయణం.
అవునండి అవును.
ఇది రెండో అంతస్తు.
ఇది రెండో అంతస్తు.
తొమ్మిది అంతస్తులు ఉంటాయండి.
ఓకే, తొమ్మిది అంతస్తులు.
పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది అండి స్టార్టింగ్. తూర్పు గోపురం నలభై ఎనిమిది, గోపురం యాభై.
ఓకే,
ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ వాడికి వెళ్తాండి. ఓ రౌండ్ వేసి వచ్చేయండి.
వెళ్ళమంట.
వస్తారా?
ఇది
అదే.
ఈ గోపురం రెండో అంతస్తులో ఉన్నది. ఇది దీన్ని ప్రదక్షిణ చేసి ఏ కోరిక కోరుకుంటే అది అవుద్దంట. మనం కూడా చూద్దాం. ఇది మూడవ అంతస్తు. జై శ్రీరామ్. ఇంకా ఎత్తు ఉంది. ఇది ఫోర్ అంతస్తు.
ఎన్ని ఉంటాయి? ఇక్కడ చిన్నగా, ఇక్కడ చిన్నగా.
ఐదోది
ఇగో ఇక్కడ
ఐదోది మెట్లు. ఆరు. బా, అంతా కనబడుతుంది. ఆరు అంతస్తు ఇది ఎక్కేది మనం. ఆరు అంతస్తు ఇది ఎక్కేది మనం. ఇది ఏడు. బా, కింద నుంచి వచ్చాం. నరసింహస్వామి అవతారం. ఏడు ఎక్కేస్తున్నాం. లాస్ట్ ఎనిమిది, ఎనిమిది అంతస్తులు. ఇంకోటి ఉందా? లాస్ట్ అయితే ఓకే. అబ్బా, ఇది లాస్ట్.
అబ్బా, ఇక్కడ నుంచి కూడా మొత్తం కనిపిస్తుంది.
ఇంకొకటి. హే వే ముందుకు పోకు. అబ్బా, ఇంకా లాస్ట్కి వచ్చేసరికి చిన్నగా అయిపోయినాయి మెట్లు లాస్ట్. అబ్బా, లాస్ట్ గోపురానికి వచ్చాం. వామ్మో, లాస్ట్కి వచ్చేసాం.
అట్లా ఎట్లా నుంచి ఉంటా అమ్మా? లంగా కింద దొక్కింది.
కార్ పార్కింగ్ ముప్పై వాళ్ళు.
Car park.
ఆ, ఆ, సరే. ఉన్న దగ్గరనే ఆడాల, ఒక్కరు పోయి ఆడుకోకూడదు.
మనం ఇంతమంది ఉన్నాం మేడం.
అంతే అంటావా? మనమే చాలా మంది ఉన్నాం కదా సుజాత. అది
మీరు ఇంట్లో లేకుండా
లేపావు లేపావు. వావ్! ఎట్లా మీదకి వస్తున్నాయో చూడు.
ఎక్కడ తిప్పుతున్నాం మనం? చూసా ఎట్లా వస్తున్నాయి నీళ్ళు? ఎంత ముందుకు వచ్చిందో చూసావా?
అవును. ఆ, సముద్రం బాగా ముందుకు వచ్చిందే.
మేడం మీరు డోర్ డోర్
క్లోజ్ మీదకి వచ్చేస్తున్నాయి.
భలే ఉంటే తెలుసా బండి మీద. నేను వెళ్ళేటప్పుడు మా ఆయనతో బండి మీదే పోతా. ఎంత ఎత్తు లెగుస్తుందో చూసా అలా.
ఇప్పుడు చూడు, వారు ఇప్పుడు చూడు ఎట్లా కొట్టుకుంటుందో.
కొట్టుద్ది గట్టిగా.
ఏహే, మిస్ అయిపోతుంది.
మీరు డోర్ లేపండి.
నేను ఆగు లేప.
నీళ్ళు ఎట్లా వస్తున్నాయి వెనక్కి చూడండి. చూడు నీళ్ళు. ఇక్కడ వస్తాయి బండి. ఏ బండి బండి.